రాణి దుర్గావతి ధైర్య సౌశీల్యాలకు పెట్టింది పేరు. ఆమె రాజపుత్ర రాకుమారి. పదిహేను వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున బుందేల్ఖండ్ రాజు కీరపాలి సింగ్కు కుమార్తెగా కలింజర్ కోటలో జన్మించారు. దుర్గావతి పదిహేను వందల నలభై రెండు గరా మాండ్గా పాలకుడైన సంగ్రామ్ షా జ్యేష్ఠ కుమారుడైన గోండిరాజు దల్పతి షాను వివాహమాడింది. వివాహానంతరం గోండ్లు అయిన దళపతి షా, దుర్గావతి బుందేల్ఖండ్కు చెందిన చందేలా వంశీకులతో మైత్రి చేసుకుని పదిహేను వందల నలభై ఐదులో షేర్షా సూరి కలింజర్ని ముట్టడించినప్పుడు గట్టి ప్రతిఘటననిచ్చారు. షేర్షా గెలిచినప్పటికీ ప్రమాదవశాత్తు జరిగిన తుపాకీ మందు ప్రేలుడులో మరణించాడు. అదే సంవత్సరం దుర్గావతికి వీరనారాయణ్ అనే కుమారుడు జన్మించాడు. తర్వాత ఐదేళ్లకు పదిహేను వందల యాభైలో దల్పతి షా మరణించగా వీరనారాయణ్ పసివాడైనందున దుర్గావతి రాజ్యాధికారం చేపట్టింది. దీవాన్ బేవ్హర్ అథర్ సింహ మాన్రాకూర్ అనే మంత్రి దుర్గావతి సమర్థ పాలన జరపడంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆమె తన రాజధానిని సింగౌరిఘర్ కోట నుంచి చైరాఘర్ కోటకు మార్చింది. అరణ్యాలతో నిండిన సాత్పురా పర్వత ప్రాంతాల్లో వ్యాపించి ఉన్న తన సంస్థానమంతటా వ్యూహాత్మకంగా ఎన్నో చిన్న చిన్న కోటలను నిర్మించింది. షేర్షా మరణానంతరం సుజాత్ ఖాన్ మాల్వాను ఆక్రమించుకున్నాడు. అతని తరువాత పదిహేను వందల యాభై ఆరులో అతని కుమారుడు బాజ్ బహదూర్ వచ్చాడు. అతని రాజ్యానికి తూర్పున దుర్గావతి రాజ్యమున్నది. స్త్రీయే కదా అన్న భావంతో అతడు ఆమె రాజ్యంపై దండెత్తాడు. కానీ దుర్గావతి అతనిని పారద్రోలింది. ఈ విజయంతో ఆమె తన ప్రజల నుంచి అపారమైన ఆదరాభిమానాలను చూరగొన్నది. అక్బర్ సేనాధిపతి అయిన అసఫ్ ఖాన్ పదిహేను వందల అరవై రెండులో రేవా రాజ్యాన్ని జయించిన మీదట దుర్గావతి రాజ్యం మాండ్గాపై కన్నేశాడు. ఆమె రాజ్యానికి ఇరుప్రక్కలా ఉన్న రేవా, మాల్వాలు మొఘలుల పాలనలోకి వచ్చాయి. అసఫ్ ఖాన్ మాండ్లను ఆక్రమించదలిచినట్లు దుర్గావతికి తెలియడంతో ఆమె తన శక్తినంతా ప్రయోగించి దానిని రక్షించాలని నిర్ణయించుకున్నది. మొఘలుల సైనిక శక్తి ఎంతో అధికమని ఆమెకు దీవాన్ చెప్పినా వాళ్లకు లొంగి అవమానకరంగా జీవించడం కంటే గౌరవంగా మరణించడమే మంచిదని చెప్పింది. యుద్ధంలో ఆమె సేనాధిపతి అర్జున్ దాస్ మరణించడంతో తానే స్వయంగా సేనలకు నేతృత్వం వహించాలని నిశ్చయం. శత్రువులు లోయలోకి ప్రవేశించగానే రాణి సైనికులు వారిపై దాడి చేశారు. ఇరుపక్షాల్లో కొందరు మరణించారు. ఈ యుద్ధంలో దుర్గావతి గెలిచింది. ఆమె మొఘలు సైన్యాన్ని తరిమికొట్టింది. పదిహేను వందల అరవై నాలుగులో దుర్గావతి రాజ్యంపై మళ్లీ దాడి చేయాలని అసఫ్ ఖాన్ నిర్ణయించాడు. మహారాష్ట్రలోని అచల్పూర్ వద్ద దాడి చేశాడు. రాణి తన సలహాదారులతో తన వ్యూహాన్ని సమీక్షించింది. రాత్రివేళ శత్రువులపై దాడి చేసి వాళ్ళను బలహీనపరుద్దామని ఆమె సూచిస్తే సలహాదారులు అంగీకరించలేదు. తెల్లవారేసరికి అసఫ్ ఖాన్ పెద్ద తుపాకులు తెప్పించాడు. రాణి ఏనుగునెక్కి యుద్ధానికి వచ్చింది. ఆమె కుమారుడు వీరనారాయణ్ కూడా యుద్ధంలో పాల్గొన్నాడు. మూడుసార్లు మొఘల్ సేనను వెనక్కి నెట్టాడు. కానీ చివరకు గాయపడ్డాడు.
రాణి కూడా బాణాల వల్ల గాయపడి స్పృహ కోల్పోయింది. స్పృహ తర్వాత ఓటమి తప్పదని గ్రహించింది. యుద్ధరంగం విడిచి తప్పించుకోవలసిందిగా మావటివాడు సూచించాడు. కానీ ఆమె అందుకు అంగీకరించక ఒక చురకత్తితో తనను తాను పొడుచుకుని యుద్ధరంగంలోనే మరణించింది. ఈ సంఘటన పదిహేను వందల అరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున జరిగింది. సాహసోపేతురాలైన దుర్గావతి మొఘలుల మహాశక్తికి తలవంచే ఆలోచన ఎన్నడూ రానీయక తుదిశ్వాస వరకు వారితో పోరాడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.